Hi, welcome to EshtaMainaVanta channel. నేను ఇవాళ రెసిపీ వచ్చేసి బనానా మిల్క్ షేక్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి ఈ బనానా మిల్క్ షేక్స్ ఇస్తే మంచిగా లైక్ ఫుల్ టమ్మీ ఫుల్గా ఉంటుంది ఆఫ్టర్నూన్ వరకు, మళ్ళీ ఏమి అడగరు. సో ఏదన్నా ఇది ప్రోటీన్ డ్రింక్ అని చెప్పచ్చు. సో ఒకరోజు ఇలా ఇడ్లీ, దోశ, ఆడ వడ లాంటి బదులు ఇలా ఇచ్చేస్తే బాగుంటుంది. ఇదేమో చియా సీడ్స్ నైట్ నేను నానబెట్టి పెట్టేశాను. ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. అండ్ టూ బనానాస్ను ఒక గుప్పెడు కాజు తీసుకున్నాను. సో ఇలా కాజు ఇదంతా ఇప్పుడు మనం పేస్ట్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని పాలల్లో వేసి ఇవ్వాలి. చూపిస్తాను. ఇలా గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక మనం ఇందులో పాలు పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అయ్యింది కదా. ఇలా పేస్ట్ లాగా అయినాక దీన్ని పాలు పోసేసుకోవాలి. కొంచెమే పోసుకోండి పాలు, ఎందుకంటే చిట్లుతుంది. తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పాలు పోసుకొని మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో మనం ఒక స్పూన్ చియా సీడ్స్ యాడ్ చేసుకోవాలి. సో ఒక గ్లాస్ తీసేసుకొని అందులో దాంట్లో నింపేసుకోవాలి. ఒక ఈ గ్లాసులు ఇస్తే సరిపోతుంది పిల్లలకి. మధ్యాహ్నం వరకు ఏం తిన తినంగా అడగను కూడా అడగరు. సో మనం ఈ ఒక స్పూన్ చియా సీడ్స్ పైన అలా వేసి ఇచ్చేస్తే చాలా అంటే చాలా ఈజీగా టమ్మీ ఫుల్ అయిపోతుంది అండ్ వాళ్ళకి అన్ని పోషకాలు అందుతాయి. సో మీరు ఒకసారి ట్రై చేసి పిల్లలకి ఇచ్చేయండి ఇలా. అండ్ ఈ డ్రింక్ని మాత్రం కంపల్సరీ ఒక వీక్లీ ట్వైస్ చేసేసుకొని ఇచ్చేసేయండి. Thank you for watching and please do subscribe my channel. Thank you.